అన్న, నా పేరు నవీను, మేము అడ్వాంటా కంపెనీ నుంచి వచ్చామన్న. మీ పేరన్న?
నా పేరు గోవింద, ఆమగోతు గోవింద నాయక్, చక్రాయపాలెం, బొల్లాపల్లి మండలం, పల్నాడు జిల్లా.
బొల్లాపల్లి మండలం, జిల్లా అన్న? పల్నాడు జిల్లా. అన్న, ఇప్పుడు మీ ఈ మిరప తోట ఉంది కదా, ఇప్పుడు మనకి సన్నల్లో చాలా రకాలు ఉన్నాయి, కానీ మీరు ఈ అడ్వాంటా కంపెనీ వారి బిజిలీ 1 ఎందుకు వేశారు?
ఇది కొంచెం సైజు పెంపుడు, తాలూకాలు అది ముఖ్యం, నల్లి కొంచెం తక్కువ, పంట బాగుంటుంది. పోయినేడు మా వేసా ఎకరము, ఎకరం వేస్తే 29 క్వింటాలు అయింది. తాలు వచ్చేసి 50 కిలోలు తాలు అయింది.
పోయిన సంవత్సరం ఎకరానికి 29 క్వింటాలు అయింది, అందులో తాలు 50 కేజీలు.
20 క్వింటాలు 50 కిలోలు అయింది, 50 కేజీలు అయింది. ఈ ఏడు మళ్ళీ అది బాగుంది. నేను మా ఊళ్ళో వాళ్ళకి 30 ఎకరాలు ఇప్పించా, నేను ఎకరం వేసా. ప్రస్తుతానికి ఇప్పుడు బాగానే ఉంది. సైజు కానీ కాయ రంగు కానీ
ఇందులో మీకు మేజర్ ఏం బాగా నచ్చిందన్న?
సైజు బాగుందన్న, సైజు కలరు బాగుంది.
కాయ సైజు బాగుంది, కలరు, కాయ సైజు కలరు బాగుంది. మీకు మార్కెట్ తీసుకుపోయినా కానీ మనకి మంచి రేటు పడుతుంది.
మార్కెట్ వెళ్ళినా మంచి రేటు పలుకుతుంది. పోయిన ఏడు మా బాగా రేటు వచ్చింది,
అని ఈ సంవత్సరం మనం చూసుకున్నట్లయితే నల్లి ఉధృతి అనేది ఎక్కువ ఉంది.
ఎక్కువ ఉంది,
ఇప్పుడు ఈ తోట మనకైతే బాగుంది, ఇప్పుడు కూడా బాగా నవనవలాడుతా బాగుంది.
బాగుంది,
ఎట్లా ఉంది అన్న ఇప్పుడు మీకు ఇది నల్లి ఉధృతి బాగా తట్టుకుంటుందా?
పర్వాలేదు. నల్లూరికి తట్టుకుంటున్నా, ఇది నల్లూరికి మనకి ఇబ్బంది లేదు.
ఇక్కడ రైతు సోదరులు కూడా గమనించండి, ఈ పక్క చేలు అనేది ఎట్లా ఉందో, ఈ చేను చూడండి ఎట్లా ఉందో. పక్క చేలు అయితే నల్లి వచ్చి మొత్తం పోయింది, కానీ ఇది చూడండి మనకి స్టెప్పులాగా హైట్ వచ్చి కూడా కాపు కానీ మన కాయ సైజు కానీ కలర్ కానీ చూడండి ఎట్లా ఉందో. రైతులు నమ్మకంగా తీసుకోదగ్గ వెరైటీ అడ్వాంటా కంపెనీ వారిది బిజిలీ 1.
లాస్ట్ దాకా వరకు పర్వాలేదన్న, లాస్ట్ వరకు సైజు ఉంటుంది, చివరి వరకు సైజు మాత్రం చివరి వరకు సైజు, సన్న లైన్ రావు.
చివరి వరకు కూడా కాయ సైజు చూడండి.
కోసే వాళ్ళు కూడా కోత బాగుంటుంది.
వచ్చే సంవత్సరం వేస్తామన్నా మళ్ళీ ఈ వెరైటీ?
మధ్య కూడా ఎక్కువ వేస్తారన్న, ఈ నా చేను చూసి వాళ్ళందరూ వేస్తారు. ఇంకా
రైతుకు అన్ని విధాలా బాగుంటుంది.
బాగుంది,
తాలు బాగా తక్కువ, కాయ సైజు కలరు, మార్కెట్లో మంచి డీలక్స్ రేటు పలికిద్ది.
తక్కువ తాళన్న, తక్కువ సాధ్యం.
అడ్వాంటా కంపెనీ వారిది బిజిలీ 1.
బిజిలీ 1.